అనంతపురం జిల్లాలో జేసీ కుటుంబం పైన కక్ష సాధింపు చర్యలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. జేసీ ప్రభాకర్ రెడ్డి గారి పైన, జేసీ అస్మిత్ రెడ్డి పైన అనేక అక్రమ కేసులు బనాయించిన ప్రభుత్వం ఏకంగా వాళ్ళ ఇంటి మీద దాడి చేసి ఇంట్లో ఉండే అనుచరులను చితకబాదిన సంఘటన అధికార పార్టీ నాయకుల దురహంకార చర్యలకు పరాకాష్ఠగా మనం చూడాలి. అధికారం ఇచ్చింది ప్రతిపక్ష నాయకులను భౌతికంగా దెబ్బతీయాలను, లేకపోతే భయపెట్టి రాజకీయంగా లబ్ధి పొందాలనో కాదు. ప్రజలకు నాలుగు మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోవడానికి అవకాశం ఇచ్చారు, అధికారం అప్పజెప్పారు. స్వయంగా తాడిపత్రి ఎమ్మెల్యే పెద్దారెడ్డి జేసీ ప్రభాకర్ రెడ్డి వాళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళ మనుషుల్ని దగ్గరుండి కొట్టించాడంటే దీన్ని ఏమనాలి? ఇంత దౌర్జన్యం చేస్తా ఉంటే ఒక ఎమ్మెల్యే, ఒక ప్రజాప్రతినిధి, ముఖ్యమంత్రి ఏం చేస్తా ఉన్నాడు? ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది వీళ్ళపైన? ఏకంగా ఇళ్ల మీదికి పడి దాడులు చేసి అనుచరులను గాయపరుస్తూ ఉంటే ఏ రకమైన సంకేతాలు ఇస్తా ఉన్నారు మీరందరూ? ఇటీవల జేసీ ప్రభాకర్ రెడ్డి గారి రివాల్వర్ లైసెన్సులను రెన్యువల్ చేయలేదు. అట్లాగే గతంలోనే వాళ్లకున్న గన్మెన్లను తొలగించారు. ఇప్పుడు ఏకంగా ఇంటి మీద దాడి చేయడం, స్వయంగా ఎమ్మెల్యేనే వాళ్ళ ఇంటికి వెళ్ళడం అంటే ఇవి మనం ఎప్పుడు చూడలేదు. ఇట్లాంటి వాటిని ఎవరు కూడా అంగీకరించరు. ముఖ్యమంత్రిని మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. అధికారం ఉందని విర్రవీగితే ఎంతకాలం ఉంటుంది? ఆ తర్వాత ఏంటి పరిస్థితి?
శాంతి భద్రతల రక్షణ విషయంలో రాజీ పడితే వైకాపా నాయకులు భవిష్యత్తులో రాజకీయంగా భారీ మూల్యం చెల్లించుకుంటారని కూడా ఈ సందర్భంగా నేను ఇస్తా ఉన్నా. ఇది మంచిది కాదు. భౌతిక దాడులు చేయడం అనేది ఒక దుష్ట సాంప్రదాయం, చెడు సాంప్రదాయం. ప్రజాస్వామ్య రాజకీయాల్లో భౌతిక దాడులకు ఆస్కారమే లేదు. అట్లాంటిది ఏకంగా జేసీ వాళ్ళ ఇంటికే వెళ్ళి స్వయంగా ఎమ్మెల్యే దాడి చేయడము క్షమించరాని విషయం. ఇప్పటికైనా దీనిపైన కఠిన చర్యలు తీసుకొని ఇట్లాంటివి పునరావృతం కాకుండా చూడడంతో పాటు జేసీ సోదరులకు, వాళ్ళ పిల్లలకు తగిన రక్షణ కల్పించాలని కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా.